నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? మీకు మా చరిత్ర తక్కువ తెలుసు కొడుకా, మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు. వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కాదు, KCR గారు.
రాష్ట్రంలో మున్సిపల్ ఎలక్షన్స్ చాలా ప్రతిష్టాత్మకంగా మారినాయి. మూడు పార్టీలకు కూడా, కాంగ్రెస్, BRS, బీజేపీ మూడింటి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మారినాయి. ప్రతి పార్టీ కూడా తమ సత్తా నిరూపించుకునేందుకు చాలా తీవ్రమైన ప్రయత్నం చేసింది ఎలక్షన్లు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల తర్వాత పార్టీ గుర్తు జరుగుతున్నటువంటి మొదటి ఎలక్షన్ ఇది, రాష్ట్రం అంతటా జరుగుతున్నటువంటి మొదటి ఎలక్షన్. సో అందుకని ఎన్నికల్లో సత్తా చాటాలే, మేమే బలంగా ఉన్నామంటే మేము బలంగా ఉన్నామని చూపించుకోవాలనేది ప్రతి ఒక్కరు ప్రయత్నం చేసారు. కాకపోతే ఇందులో హుజురాబాదు నియోజకవర్గ పరిధి అనేది ఇప్పుడు కొంత ఇందులో ఈ ఓవరాల్ దాంట్లో కొంత ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే అక్కడ కొంత విచిత్రమైన ఫలితం వచ్చింది. సో అందులోనూ బీజేపీకి సంబంధించి ఇప్పుడు అక్కడ కొంత ఆసక్తికరమైన చర్చ కూడా జరుగుతూ ఉన్నది. వాస్తవానికి అక్కడ సిట్టింగ్ BRS ఎమ్మెల్యే ఉన్నాడు, పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు, మాజీ ఎమ్మెల్యే Eatala Rajender ఆయన దాదాపు ఒక 6-7 సార్లు గెలిచిండు, ఉద్యమ నాయకుడుగా ఉన్నాడు. ఆ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ అంతా ఆయనకు మంచి పట్టు ఉన్నది. Not only constituency, అసలు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంతా కూడా ఆయనకు మంచి పట్టు ఉంటుంది. ఆ ఏరియా అంతా కూడా మంచి గ్రిప్ ఉన్న వ్యక్తి, కంప్లీట్గా ఆయన క్యాడర్ ఉన్న ప్రాంతం అదంతా కూడా. దానికి తోడు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ ఆ కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలోకే ఈ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ పరిధి అంతా కూడా వస్తుంది. దాని పరిధిలో రెండు మున్సిపాలిటీలు, హుజురాబాద్ ఒకటి, జమ్మికుంట ఒకటి. సో ఈ రెండిట్లలో కూడా చాలా విభిన్నమైన ఫలితం వచ్చింది. హుజురాబాద్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి BRS పార్టీ, కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సో జమ్మికుంట BRS వైపు ఉన్నది. కానీ ఈ హుజురాబాద్లో వాస్తవానికి అందరూ ఊహించింది ఏంటి అంటే ఖచ్చితంగా బీజేపీ పట్టు సాధిస్తుంది, బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు గెలుస్తారు అని అనుకున్నారు. ఎందుకంటే ఒకవైపు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ ఉన్నాడు, ఇంకొక వైపు అక్కడ మాజీ ఎమ్మెల్యే చాలా కాలంగా పట్టున్నటువంటి Eatala Rajender, ఇద్దరు కూడా బీజేపీలో ఉన్నారు. ఈయన ఎంపీగా ఉన్నాడు, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు. సో వీళ్ళిద్దరు అక్కడ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు మున్సిపాలిటీలు కూడా బీజేపీ కైవసం అవుతుందని ప్రచారం జరిగింది. రెండిట్లో కూడా 30-30 వార్డులు ఉన్నాయి. కానీ ఇక్కడ రెండిట్లలో కూడా బీజేపీ మూడో ప్లేస్కు పడిపోయింది, కనీసం సెకండ్ ప్లేస్కి కూడా రాలేదు, థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది రెండు మున్సిపాలిటీలో కూడా. హుజురాబాద్లో అయితే కాంగ్రెస్కు 16 సీట్లు వస్తే BRS 8 సీట్లు వచ్చినాయి, ఒకటి ఇండిపెండెంట్, బీజేపీ 5కే పరిమితం అయిపోయింది. అసలు ఎవరు ఊహించాలి ఇట్లా జరుగుతుందని? ఖచ్చితంగా Eatala Rajender అన్న ఎఫెక్ట్ చూపించాలి, లేదు అంటే బండి సంజయ్ అన్న ప్రభావం చూపిస్తాడు అక్కడ. ఖచ్చితంగా బీజేపీ పట్టు సాధిస్తుందని అనుకున్నారు, కానీ ఇది జరగలేదు. ఎందుకు జరగలేదు? హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఎవరు కాంగ్రెస్ పార్టీకి సహకరించిర్రు, బీజేపీని దెబ్బతీసి కాంగ్రెస్ పార్టీకి ఎవరు సపోర్ట్ చేసిర్రు అనేది ఇప్పుడు బయటపడాల్సిన విషయం. బీజేపీ పట్టు సాధించింది, బీజేపీ పట్టు సాధిస్తుంది, ఎక్కువ స్థానాలు గెలుస్తుంది అనుకున్న చోట మూడో స్థానానికి పరిమితమైంది. సో మరి Eatala Rajender కాంగ్రెస్ సైడ్ వెళ్ళిపోయిండా అంటే తెర వెనకాల కాంగ్రెస్ ఓట్లు వేయించిండా, లేదు అంటే బండి సంజయ్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించండి. ఈ రెండు అంశాలు ఇప్పుడు ఏదో ఒకటి బయటపడాల్సిన అవసరం ఉంది, ఎవరు ఏం చేసిరు అనేది. కాకపోతే మేజర్గా బండి సంజయ్ మీదనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. గతంలో కూడా రేవంత్ రెడ్డి మీద బండి సంజయ్కి ఉన్నటువంటి ప్రేమ, కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆయన చూపిస్తున్నటువంటి దయ, కరుణ, జాలి అని మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం ఆయన మాటల్లో. రేవంత్ ప్రభుత్వాన్ని కాపాడడానికి ఆయన ఏ స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడో, ఎక్సెప్ట్ మన ప్రచారం తప్పితే అంతకుముందు ఆయన ఎంత పాజిటివ్గా ప్రభుత్వానికి మాట్లాడిండో మనం చూసినాం. సో ఇప్పుడు దీంతో నియోజకవర్గంలో కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జరుగుతున్న చర్చ ఏంటి అంటే, bandi sanjay ఏమన్నా అటు సైడు టర్న్ అయిందా? ఎందుకు టర్న్ అవుతాడు మరి? ఆయన కేంద్ర మంత్రి, బీజేపీని నిలబెట్టుకోవాలి, గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఆయన ఎందుకు టర్న్ అవుతాడు అంటే ఈటల రాజేందర్ను దెబ్బతీయాలి. ఈటల రాజేందరు చాలా పవర్ఫుల్ లీడర్ BRS లో ఉన్నప్పుడు. సో అట్లాంటి వ్యక్తి ఇప్పుడు బీజేపీలో కూడా ఒక పవర్ సెంటర్గా మారే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, పవర్ఫుల్గా మారే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏకంగా రాష్ట్ర అధ్యక్ష పదవి కోసమే పోటీ పడ్డాడు. కానీ అక్కడ కూడా bandi sanjay లాంటి వాళ్ళు కొందరు అడ్డుపడే ఆయన రాష్ట్ర అధ్యక్షుడు కాకుండా ఆపిరనే చర్చ ప్రచారం అప్పట్లో పెద్ద ఎత్తున జరిగింది. సో ఇప్పుడు కూడా ఒకవేళ హుజురాబాద్లో, జమ్మికుంటలో ఈ రెండు మున్సిపాలిటీల్లో బీజేపీ అభ్యర్థులు గెలిస్తే, ఆ మున్సిపాలిటీలు రెండు కూడా బీజేపీ కైవసమైనా, లేదు అక్కడ ఎక్కువ సంఖ్యలో బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలిచినా కూడా అది Eatala Rajender ఖాతాలోకి పోతుంది. అప్పుడు Eatala Rajender క్రెడిట్ అయితే తప్పితే, ఈటల రాజేందర్కు పేరు వస్తుంది తప్పితే బండి సంజయ్కి పేరు రాదు. సో అందుకని ఈ కథ అంతా నడుస్తూ ఉన్నది. తెర వెనకాల ఏదో జరిగింది, ఎవరో ఈటల రాజేందర్కి వ్యతిరేకంగా చక్రం తిప్పారు, దానివల్లనే అక్కడ బీజేపీకి దెబ్బ పడ్డది అనేది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి మాట. సో మరి దీని పర్యవసనం ఏం జరుగుతూ ఉన్నది? కొద్ది రోజుల క్రితమే ఒక వార్త బయటకు వచ్చింది, Eatala Rajender బీజేపీలోకి వెళ్ళి బయటకు వస్తున్నారు, BRS లో చేరబోతున్నారు అని. ఆ తర్వాత ఆయన ఒకటి రెండు ఇంటర్వ్యూల్లో ఒక సభలో కూడా కొంచెం అట్లాంటి మాటలే మాట్లాడిండు. KCR అంటే మా బాస్ కూడా అని చెప్పి ఒక సభలో చెప్తాడు. అంటే చెప్పిన సందర్భం గతంలో మా బాస్ ఆయన కూడా అని చెప్పి కొంత సాఫ్ట్ కార్నర్ వచ్చి మాట్లాడతాడు అక్కడ.
నాకు మీ బాస్ది గుర్తుకొచ్చింది. వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కాదు, KCR గారు. అప్పుడు నాకు మీ బాస్ది గుర్తుకొచ్చింది. వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కాదు, KCR గారు. అప్పుడు
ఆ తర్వాత ఒక ఇంటర్వ్యూలో బీజేపీ గురించి చర్చ వచ్చినప్పుడు కూడా కొంచెం దాట వేస్తాడు, బీజేపీకి ఇక్కడ గెలిచే పరిస్థితి ఉందా అనే అంశాలు కూడా కొంచెం దాట వేసుకుంటూ మాట్లాడతాడు ఆయన.
ఉంది. అసలు మీరు ఎవరు? అసలు నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? 2002లో వచ్చిన నా జిల్లాకి, 2002లో వచ్చిన నా జిల్లాకి 2 సార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, నేను 2 సార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి 12 గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజురాబాదు, ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇవాళ నేను 2 సార్లు 44 అని చెప్తున్నా అంటే నాకు తెలియని జిల్లా ఉంటుందా? నేను పోని మండలం ఉంటుందా? నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా?
మీకు మా చరిత్ర తక్కువ తెలుసు కొడుకా, మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు.
సో ఇప్పుడు ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే హుజురాబాద్ నియోజకవర్గంలో దెబ్బ తగలడం, ఈ ఏవైతే ఆయన కొద్ది రోజులుగా మాట్లాడుతున్నటువంటి మాటలు, కరీంనగర్లో Eatala Rajender వర్గాన్ని అనగదొక్కుతూ ఏదైతే బండి సంజయ్ వర్గం డామినేట్ చేయడం, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో Eatala Rajender సొంత కాన్స్టిట్యున్సీ గతంలో, అక్కడ బీజేపీ డామినేషన్ పెరగడం, వాళ్ళందరినీ కూడా తొక్కేస్తుండడం Eatala Rajender వర్గంలో ఉన్న నాయకులను, ఇదంతా కూడా వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరగడం, ఇవన్నీ కూడా చాలా వార్తలు వచ్చినాయి గతంలో. సో ఈ నేపథ్యంలో Eatala Rajender ఖచ్చితంగా బీజేపీ నుంచి బయటకు రాబోతా ఉన్నారు అనేది ఇప్పుడు ఇంకొంచెం ఊపందుకున్నది చర్చ. చాలా రోజులుగా నడుస్తూ ఉన్నది ప్రచారం. ఈ మున్సిపల్ ఎలక్షన్ తర్వాత Eatala Rajender ఖచ్చితంగా కమలానికి టాటా చెప్పి మరి కారెక్కుతాడా, హస్తం వైపు పోతాడా అనేది చాలా ఆసక్తికరంగా మారింది. చాలా వరకు జరుగుతున్న చర్చ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద ఆయన అంత సానుకూలంగా లేడు. ఎందుకంటే ఒక ఉద్యమకారుడైన Telangana ఉద్యమంలో ముందు నుంచి పోరాడిన వ్యక్తి. సో అట్లాంటి వ్యక్తి ఖచ్చితంగా ఉద్యమ ఆకాంక్షలతో ఏర్పడిన పార్టీ వైపు పోతాడు. కానీ ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు సపోర్టివ్గా, ఆంధ్ర పాలకులు వాళ్ళ సపోర్టివ్గా నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైపు పోడు అనేది ఇంకొక వాదన. సో మరి ఇట్లాంటి తరుణంలో ఖచ్చితంగా ఆయన BRS చేరబోతా ఉన్నారు అనేది ఇంకొకసారి మున్సిపల్ ఎలక్షన్ ఫలితాలతోటి ఇంకా కొంచెం జోరు అందుకున్నది. గతంలో చాలాసార్లు ప్రచారం జరిగింది ఆయన పార్టీ మారుతున్నారు మారుతున్నారు అని, కానీ ప్రతిసారి ఆయన దాన్ని కొట్టి పారేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఇంకా ఆయన మీద ప్రెజర్ అనేది హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో పెరిగింది. ఆయనను ఆడ ఏమంటారు, నెగలకుండా చేయడం అంటారు. ఆయన ఏం పని చేయకుండా ఆయన అడ్డుకోవడం, ఆయన వ్యక్తులను అడ్డుకోవడం, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో ఆ స్థాయికి పడేయడం, కంప్లీట్గా దిగజారిపోవడం బీజేపీ పరిస్థితి. సో ఈ వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా Eatala Rajender త్వరలో కారెక్కబోతున్నారా? సో చూద్దాం మరి ఏ నిర్ణయం తీసుకుంటారు Eatala Rajender. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కీలకంగానే మారుతుంది. ఎందుకంటే తనను పార్టీలో ఇబ్బంది పెట్టి బయటకు పంపించారు అని చెప్పి BRS మీద ఆరోపణలు చేశారు ఆయన గతంలో. సో మరి ఇప్పుడు సేమ్ బీజేపీలో కూడా అదే పరిస్థితి ఎదుర్కొంటా ఉన్నారు. సో మళ్ళీ ఇదే సొంత గూటికి వస్తారా, ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు, ఏం జరగబోతా ఉన్నది, ఇవన్నీ కూడా ఇప్పుడు అసలు ఈ Eatala Rajender సెంట్రిక్గా నడుస్తున్నటువంటి రాజకీయం చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తూ ఉంది. సో ఈ ఎపిసోడ్లో మరి ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం, ఎట్లాంటి ట్విస్టులు ఉంటాయో కూడా చూద్దాం. Thank you.